నమస్కారం, P M nine news వార్తలకు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. అసెంబ్లీలో కేసీఆర్ కు షేక్ హ్యాండ్ ఇచ్చి హుందాతనం చూపిన సీఎం, సభా సంప్రదాయాలకు తగ్గట్టు వ్యవహరించిన రేవంత్ రెడ్డి, సీఎం గౌరవానికి స్పందించిన కేసీఆర్ తీరుపై ప్రశంసలు, అహంకారం చూపిన కేటీఆర్ తీరుపై మెట్టు సాయికుమార్ విమర్శ. తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ జాగృతి మద్దతు. ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శ. హామీలిచ్చి అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శ. కళాకారుల హక్కుల కోసం నిరంతర పోరాటం చేస్తామన్న కవిత. పవన్ కళ్యాణ్ పై అసభ్య పోస్టులు పెట్టిన వ్యక్తి అరెస్టు డిమాండ్. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో జనసేన ఫిర్యాదు. సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణను సహించమన్న హెచ్చరిక. తప్పుడు ప్రచారం శాంతి భద్రతలకు ముప్పన్న జనసేన. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు పేర్లకు కేబినెట్ ఆమోదం. గ్రామ వార్డు పాలనకు కొత్త దిశ అన్న నాదెండ్ల మనోహర్. సచివాలయ వ్యవస్థలో నాణ్యత పెంచడమే లక్ష్యమని వెల్లడి. పేరు మార్పుతో పాటు పనితీరులోనూ మార్పు అవసరమని వ్యాఖ్య. బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్థాగత బలంపై దిగ్విజయ్ వ్యాఖ్యలకు మద్దతు. కాంగ్రెస్ కూడా కేడర్ బలోపేతం కావాలన్న శశి థరూర్. పార్టీ విజయానికి వ్యవస్థాగత బలం అవసరమన్న అభిప్రాయం. కాంగ్రెస్ లోపల కీలక చర్చకు దారితీసిన వ్యాఖ్యలు. సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తు లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాల పేర్లను స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డులుగా మార్చేందుకు కేబినెట్ ఆమోదం లభించిందని వెల్లడించారు. ఈ నిర్ణయం ద్వారా పాలన ప్రజలకు మరింత చేరువవుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు. గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు సేవల పంపిణీలో నాణ్యత పెంచడమే లక్ష్యమన్నారు. సచివాలయ వ్యవస్థను మరింత సమర్థంగా తీర్చిదిద్దుతూ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పేర్ల మార్పు కేవలం అభిప్రాయమే కాకుండా పనితీరులోనూ మార్పు రావాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. ప్రజల భాగస్వామ్యంతో పాలనను బలోపేతం చేయడమే ఈ సంస్కరణ లక్ష్యమని స్పష్టం చేశారు.
గ్రామ సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయం అయితే గతంలో ఆ ప్రభుత్వం కొంతవరకు సరైన ఒక సిస్టమ్ ఏర్పాటు చేయకుండా చేశారో ఆ మార్పు కూడా తీసుకొచ్చి ఈరోజు క్యాబినెట్లో స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు అనేది ఈరోజు మా క్యాబినెట్ దీనికి పూర్తిగా మద్దతు పలికింది. రాష్ట్రంలో ఉన్న రహదారులకి ఈ రోజు వరకు పన్నెండు వందల కోట్లు, అదేవిధంగా కొత్తగా
మంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత కేసీఆర్ కు మర్యాదపూర్వకంగా షేక్ హ్యాండ్ ఇవ్వడం ద్వారా తన రాజకీయ హుందాతనాన్ని నిరూపించుకున్నారని ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ప్రశంసించారు. సీఎం స్వయంగా ముందుకు వెళ్లి గౌరవం ఇవ్వగా కేసీఆర్ కూడా నిలబడి ప్రతిస్పందించడం సభా సాంప్రదాయాలకు తగిందేనని పేర్కొన్నారు. అయితే అదే సమయంలో కేటీఆర్, పాడి కౌశిక్ రెడ్డి కూర్చునే ఉండడం అహంకారాన్ని చాటిందని విమర్శించారు. ప్రజాస్వామ్యంలో హుందాతనం, పరస్పర గౌరవం ఎంతో ముఖ్యమని సీఎం ప్రవర్తన అందరికీ ఆదర్శంగా నిలిచిందన్నారు. అసెంబ్లీ అనేది వ్యక్తిగత అహంకారానికి వేదిక కాకూడదని, ప్రజా సమస్యలపై సానుకూల చర్చ జరగాల్సిన స్థలమని మెట్టు సాయి కుమార్ వ్యాఖ్యానించారు.
ఆయన చేసినటువంటి ఈ హుందాతనమైనటువంటి రాజకీయానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా మరొకసారి ఆయన పేరు ప్రతిష్టలు ఆకాశాన్ని అంటాయి. అక్కడ మీరు చూడొచ్చు, ముఖ్యమంత్రిగా మూడు అడుగులు ముందుకొచ్చి మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రతిపక్ష నాయకుని కలుస్తున్నప్పుడు ఎంకడ ఇద్దరున్నారు అవలగాన్లు, వాడొక వాడొకడు కేటీఆర్, వీడొక అవల మన కౌశిక్ రెడ్డి. కనీస మర్యాద లేకుండా కుర్చీల్లో కూర్చొని గౌరవప్రదమైన వ్యవస్థలో గౌరవప్రదంగా మంత్రిగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి అహంకారంగా అహంకార భరితమైన వ్యవహారాలు చేసినటువంటి ఈ అజ్ఞాన ఎమ్మెల్యేలు, అహంకారపు ఎమ్మెల్యేలు మీరు భవిష్యత్తులో మరొకసారి శాసనసభకు రాకుండా తెలంగాణ ప్రజలు నేడు నిర్ణయించుకున్నారు. కేటీఆర్ని కానీ కౌశిక్ రెడ్డి కానీ మరొకసారి శాసనసభలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో శాసనసభలో రానివ్వకుండా వారు చేసినటువంటి ఈ చిల్లర పనికి కూడా తెలంగాణ ప్రజలు చీచి అంటున్నారు. కాబట్టి అలాంటి అజ్ఞానపు శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు, పాడి కౌశిక్ రెడ్డి, మిమ్మల్ని మీ అహంకారాన్ని తెలంగాణ ప్రజలు చూశారు, గమనించారు. రేపు మీ ఇద్దరిని ప్రత్యేకంగా ప్రత్యేక సమాధిలో బొందబెట్టడం ఖాయం.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనుల సంప్రదాయ కందికొత్తల ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయి. పంట కోతల అనంతరం నిర్వహించే ఈ వేడుకల్లో ప్రత్యేక నృత్యాలు, ఆచారాలు నిర్వహిస్తారు. గ్రామస్తులు సాంప్రదాయ వేషధారణతో పాల్గొని ఉత్సవాలకు ప్రత్యేక శోభను తీసుకొచ్చారు. గిరిజన జీవన విధానం, సామాజిక ఐక్యతను ప్రతిబింబించే ఈ కార్యక్రమాలు యువతకు తమ సంస్కృతి పట్ల అవగాహన కల్పిస్తున్నాయి. స్థానిక అధికారులు కూడా ఉత్సవాలను పర్యవేక్షిస్తూ అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకలు గిరిజన సాంప్రదాయాల సంరక్షణకు దోహదపడుతున్నాయి.
ఆదివాసీలు అతి ఘనంగా కంది కొత్తల పండగని నిర్వహిస్తున్నారు. ఈ సంబరాలు ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఆఖరి వారంలో నిర్వహిస్తారు. ఈ ఆదివాసీలు తమ సంప్రదాయంగా తరతరాల నుంచి కూడా ఈ జాతరని జరుపుకుంటూ ఉంటారు. వీరు కంది పంట పూర్తి స్థాయిలో దిగుబడి వచ్చి కోసినటువంటి సందర్భంగా, వరి దిగుబడి వచ్చి ఇంటికి ధాన్యం అందిన సందర్భంగా అందరూ సంక్రాంతి సందర్భంగా చేసుకునేటువంటి ఇక్కడ మన్యం జిల్లాలో ఈ వాతావరణంలో డిసెంబర్కే కోతలన్నీ కూడా పూర్తయి చేతికొస్తాయి. ఈ కంది కొత్తల పండగ జరుపుకునే వరకు కూడా అందులో ఉన్నటువంటి ఏ గింజను కూడా తినకుండా దాన్ని ఒక ఆచారంగా తీసుకురావడం జరిగింది. వాళ్ళ సంప్రదాయాల్ని, తమ వస్తువులు, తమకు ఉపయోగపడ్డటువంటి ప్రతి వస్తువు కూడా ధన్యవాదాలు తెలియజేసే విధంగా అడవి తల్లి కంది పంటని ఇచ్చిన సందర్భంగా దానికి మనం కృతజ్ఞతగా మనం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ జాతర అనేటువంటిది జరుపుకుంటూ ఉంటారు.
స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రే, మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన చీఫ్ రాజ్ ఠాక్రే సోదరులు ఇరవై ఏళ్ల తర్వాత కలవడం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది. తాజాగా పవార్ కుటుంబం కూడా అదే బాటలో నడవడం మహారాష్ట్ర రాజకీయ సమీకరణాలను మార్చే సూచనలుగా కనిపిస్తున్నాయి. విభేదాలను పక్కన పెట్టి ఏకతాటిపైకి రావడం రాబోయే ఎన్నికలపై ప్రభావం చూపుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రతిపక్ష శక్తులను బలోపేతం చేయడమే ఈ కలయికల లక్ష్యమని అంచనా వేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు ఇది నాంది కావచ్చని చర్చ జరుగుతోంది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులకు తెలంగాణ జాగృతి సంపూర్ణ మద్దతు ఉంటుందని అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. కళాకారులకు ఉద్యోగాలు కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. ఉపన్యాసాలు, హామీలకే పరిమితమవుతున్న ప్రభుత్వం వాస్తవంగా ఉద్యోగాలివ్వడంలో విఫలమైందని ఆరోపించారు. ఇందిరా పార్క్ వద్ద కళాకారులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తుండగా ఆ ఉద్యమానికి తెలంగాణ జాగృతి సంఘీభావంగా పాల్గొంటుందని తెలిపారు. తెలంగాణ సంస్కృతి, ఉద్యమ ఆత్మను నిలబెట్టిన కళాకారులను నిర్లక్ష్యం చేయడం తగదన్నారు.
వారి హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడతామని కవిత భరోసా ఇచ్చారు.
మేము అండగా ఉంటాం. కళాకారులకు ఉద్యోగం ఇస్తాం అనేటటువంటి మాట కాంగ్రెస్ పెద్దలు పదే పదే చెప్పడం జరిగింది. చెప్పి ఈ రెండు సంవత్సరాలుగా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం, కళాకారులు అనేటటువంటి కనీస గౌరవం లేకుండా మరి ఎప్పటికప్పుడు ఆ, ఊకదంపుడు ఉపన్యాసాలు తప్పితే ఉద్యోగాలు ఇవ్వనటువంటి సందర్భాన్ని గమనిస్తున్నాం. కాబట్టి ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మన కళాకారులందరూ కూడా ధర్నా చేయబోతా ఉన్నారు. ఆ ధర్నాలో కూడా జాగృతి పాల్గొంటుంది. ఈ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా ఆ ధర్నా ఉంటుందని, ఉండే విధంగా కళాకారులము జాగృతి అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వాన్ని మేల్కొల్పుదాం, ఉద్యోగాలు సాధిద్దాం. Thank you. జై తెలంగాణ.
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క.
జై తెలంగాణ.
కాంగ్రెస్, బీజేపీ రెండు దొందు దొందేనని, ప్రజా ప్రయోజనాల విషయంలో రెండు పార్టీలు సిగ్గులేని వైఖరి అవలంబిస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయకపోయినా బీజేపీ నేతలు ప్రశ్నించరన్నారు. బీజేపీ ప్రభుత్వం సిమెంట్ ఫ్యాక్టరీలు అమ్మినా పత్తి కొనుగోలు చేయకపోయినా కాంగ్రెస్ నాయకులు మౌనంగా ఉంటారని వ్యాఖ్యానించారు. ఆ రెండు పార్టీల మధ్య అంతర్గత అవగాహన ఉందన్న అనుమానాలు కేటీఆర్ వ్యక్తం చేస్తున్నారు. ప్రజల సమస్యలను పక్కన పెట్టి రాజకీయ లాభాలకే ప్రాధాన్యమిస్తున్నారని విమర్శించారు. నిజమైన ప్రతిపక్ష పాత్రను బీఆర్ఎస్ మాత్రమే పోషిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
సపోర్ట్లు కొడుతున్నందుకు ఆ పక్కకి వెళ్ళి సిగ్గుండాల బీజేపీ వాళ్ళకి. Cement corporation of India factory తెరుస్తామని చెప్పారు. ఆల్తు ఫాల్తు మనుషులు కాదు, అమిత్ షా వచ్చి చెప్పిండు సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేము ఫ్యాక్టరీ తెరిపిస్తాం. మరి కేంద్రంలో ప్రభుత్వం వచ్చింది కదా, ఎందుకు తెరిపిస్తలేవు? ఆ మాట మాట్లాడే దమ్ము ఎమ్మెల్యేకి లేదు. ఇంకా దానికి ఇక్కడ ఉండే ప్రభుత్వం సహకరిస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. మనం ఉన్న రోజులు అడ్డుకున్నాం, అట్లెట్లా అమ్ముతావా అని. ఇవాళ అడ్డికి పావుషేరు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులే ఆ ఫ్యాక్టరీ కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు బాగున్నాడు ఒక ఆయన, బావ వరుసకున్న మనిషి, ఆయన కొట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను మీకు వివరాలు చెప్తా, తప్పకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉన్నది. కాంగ్రెస్, బీజేపీ ఇలా రెండు సిగ్గులేని పార్టీలే, దొందు దొందే. మీరు ఆలోచన చేయండి. ఇవాళ సీసీఐ అమ్ముతుంటే పట్టించుకోరు, కాటన్ కార్పొరేషన్ వాడు పత్తి కొనకపోతే కాంగ్రెస్ వాళ్ళు నిలదీయరు. మళ్ళీ మనమే రోడెక్కాల, మళ్ళీ మీ నేరేడు కొండగాడు ఆడ మన రాస్తా మొత్తం రాస్తా రోకో చేసి రహదారి దిగ్బంధం చేసి బోతులనే ఆగమాగం చేస్తే తప్ప సిగ్గు రాలేదు వాళ్ళకు. అట్లాగే ఇవాళ ఒక్క హామీ కాంగ్రెస్ వాడు అమలు చేయకపోయినా, ఆరు గ్యారంటీలను అటకెక్కించినా ఒక్క బీజేపీ మాట్లాడాడు, ఒక్కడు గట్టిగా అడగడు. ఎందుకు? ఇద్దరు ఒకటే అదలు బదలు. ఏమనుకుంటారు వాళ్ళిద్దరు? ఫస్ట్ బీఆర్ఎస్ లేకుండా చేయాలి రాష్ట్రంలో, కేసీఆర్ లేకుండా చేయాలి, అప్పుడు మన ఇద్దరం ఆడుకోవాలి, నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు, బీఆర్ఎస్ ఉండొద్దు. ఇది వాళ్ళ కోరిక. కానీ ప్రజల కోరిక వేరే ఉన్నది. మళ్ళా కేసీఆర్ రావాలి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఇలా ప్రజల్లో బలంగా ఉన్నది. తప్పకుండా నేనైతే నమ్ముతున్నా, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు అనుకుంటే దైవ బలం ఉంటే తప్పకుండా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారు.
ఉమ్మడి పాలమూరు, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు అన్యాయం జరుగుతోందంటూ బీఆర్ఎస్ నాయకులు గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు.
వాస్తవాలకు భిన్నంగా ప్రజలను తప్పుదారి పట్టించడమే బీఆర్ఎస్ లక్ష్యమని విమర్శించారు. సాగునీటి ప్రాజెక్టులు, నీటి కేటాయింపుల విషయంలో ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తోందన్నారు. ప్రాంతీయ అసమానతలు తొలగించడమే ప్రభుత్వ ఉద్దేశమన్నారు. అభివృద్ధి పనులను దాచిపెట్టి రాజకీయ ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ప్రజలు నిజాలను గ్రహించి ఇలాంటి ప్రచారాలకు మోసపోరని ఉత్తమ్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు.
ఇచ్చిన దానికి అనుగుణంగానే ముందుకు పోతున్నాము. సిడబ్ల్యూసి నుంచి, మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి నుంచి రిప్లై వచ్చిందంటే Godavari diversion forty five T M C ఇది సబ్జుడిస్ అనే పదం వాడిండ్రు. వీళ్ళు సుప్రీం కోర్టు పోయి ఏడు టీఎంసీలకు ఒప్పుకొని వచ్చిండ్రు. మేమేమంటున్నాం, as it is Palamuru Rangareddy project ninety టీఎంసీతో కట్టాల్సిందే, కడతాము. ఈ టర్మ్ లో నైన్టీ టీఎంసీతో పూర్తి చేస్తాము. మీరు పదేళ్లలో పూర్తి చేయలేదు, పన్నెండున్నర లక్షల ఎకరాలు నీళ్లు ఇస్తాము. మీరు పదే పదే అబద్ధాలు చెప్పి జనాన్ని మిస్గైడ్ చేసే ప్రయత్నం చేయకండి, ఒక ఫాల్స్ నెరేటివ్ తీసుకోకపోకండి. సిడబ్ల్యూసి గాని మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి గాని ఏమన్నారంటే, ఇది మా పరిధిలో లేని విషయం, ఇది Krishna water dispute tribunal Brijesh tribunal decide చేయాలి. ప్రియ మిత్రుడు హరీష్ రావు చూపెడుతుంటారు ఇట్లా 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 అని. ఇదే ఆ లెటర్. ఆ లెటర్ లో ఏం రాసినంటే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మేము సిడబ్ల్యూసి క్లియరెన్స్ కి నైన్టీ టీఎంసీకే రాసినాము. ఆ నైన్టీ టీఎంసీలో ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఏమో minor irrigation, forty five T M C ఏమో గోదావరి వాటర్. కానీ మీరు ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ కేడబ్ల్యూటీ అంటున్నారు, మా సేవింగ్ ఇన్ మైనర్ ఇరిగేషన్ ఇది మీరు క్లియర్ చేయండి అని అడుగుతున్నాం. We are not saying we are reducing the project ninety to forty five T M C. Mahabubnagar జిల్లాకి మేలు చేసినట్టు, మేము నష్టం చేసినట్టు. Palamuru Rangareddy project will be completed with ninety T M C. మరి ప్రస్తుతానికి ఫేజ్ వన్ గా ఇనిషియల్ గా మీరు ఇది ఫార్టీ ఫైవ్ టీఎంసీ అన్న ఇమీడియట్ క్లియర్ చేయండి అన్నాం.
అసెంబ్లీ హాజరు కాకపోతే సాంకేతికంగా అనర్హత వేటు పడుతుందనే భయంతోనే కేసీఆర్ మొక్కుబడిగా సభకు హాజరయ్యారని కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. ప్రజా సమస్యలపై చర్చించాలనే ఉద్దేశంతో కాకుండా కేవలం హాజరు నమోదు చేసుకోవడానికే వచ్చారని ఆరోపించింది. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిందని కాంగ్రెస్ నేతలన్నారు. అసెంబ్లీ అనేది ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక కావాలని, రాజకీయ నాటకాలకు కాదని వ్యాఖ్యానించారు. సభకు వచ్చి మాట్లాడకుండా వెళ్లిపోవడం ప్రజాస్వామ్యాన్ని అనుమా అవమానించడమేనని విమర్శించారు. ప్రజలు ప్రతిపక్షం నుంచి నిర్మాణాత్మక పాత్రను ఆశిస్తున్నారని కాంగ్రెస్ స్పష్టం చేసింది.
సంతాపం ప్రకటించేంత వరకు కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించకుండా వెళ్లిపోయిందంటే తెలంగాణ ప్రజలపైన గాని తెలంగాణ ప్రజా సమస్యలపైన గాని ఏ విధమైనటువంటి ఏమవుందో ఈ ఒక్క ఘటన చాలు చూస్తే అని చెప్పనమాట. నువ్వు వాళ్ళు హడావుడి చేసిన దానికి కూడా ఒక ప్రశ్న మీద అడుగుతున్నా, వస్తున్నాడు వస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే వచ్చారు, కూర్చున్నారు, సంతకం పెట్టారు, వెళ్ళారు. అసెంబ్లీకి రాకుండా ఉంటే అనర్హత వేటు పడుతుందని చెప్పని వచ్చి సంతకం పెట్టిపోవడమే తప్ప కృష్ణా జిల్లాలకు సంబంధించి ఏం చర్చ జరపాలని చెప్పని ఆలోచన కూడా వారికి ఉందో లేనటువంటిది. కేసీఆర్ వైఖరి మరోసారి ప్రజలు స్వయంగా చూసిండ్రు.
భారతదేశ శస్త్రచికిత్స పితామహుడిగా గుర్తింపు పొందిన ప్రొఫెసర్ విజయ్ సేన్ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖలోని లోటస్ ఆసుపత్రిలో నేషనల్ పీడియాట్రిక్ సర్జరీ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల శస్త్రచికిత్స రంగంలో జరిగిన పురోగతి, ఆధునిక వైద్య సాంకేతికతలపై వైద్యులు అవగాహన కల్పించారు. బాలల ఆరోగ్యం కోసం ప్రత్యేక శస్త్రచికిత్సల ప్రాముఖ్యతను వివరించారు. ప్రొఫెసర్ విజయ్ సేన్ అందించిన సేవలు దేశవ్యాప్తంగా అనేక మంది వైద్యులకు స్ఫూర్తిగా నిలిచాయని వక్తలు గుర్తు చేశారు. చిన్నపిల్లలకు సురక్షితమైన వైద్య సేవలు అందించడంలో పీడియాట్రిక్ సర్జరీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో అవగాహన పెరగడమే కాకుండా వైద్య రంగంలో నూతన ఆలోచనలకు దారితీస్తుందని నిర్వాహకులు పేర్కొన్నారు.
పీడియాట్రిక్ సర్జరీ డే అనేది ఒక స్పెషల్ బ్రాంచ్. గ- గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వరకు ఈ పీడియాట్రిక్ సర్జరీ అంటే పిల్లల్లో వచ్చిన ఆపరేషన్లు అడల్ట్ సర్జన్స్, ఎంబీబీఎస్ డాక్టర్స్ ఇలాగా రకరకాల వాళ్ళు ఆపరేషన్లు చేస్తూ ఉండేవారు. ఈ పీడియాట్రిక్ సర్జరీ విభాగం వచ్చిన తర్వాత పిల్లల్లో వచ్చిన డిసీజెస్ అన్నిటికీ పీడియాట్రిక్ సర్జన్స్ మాత్రమే ట్రీట్ చేయడం మొదలుపెట్టారు. ఈ డిపార్ట్మెంట్ స్టార్ట్ చే స్టార్ట్ చేసిన నైన్ మంత్స్లో దగ్గర దగ్గర ఐదు వందల మంది పిల్లల్ని మేము బాగు చేసి చక్కగా ఆరోగ్యంగా ఆరోగ్యవంతులు చేయగలిగాం అనమాట.
అన్ని ఉమెన్ అండ్ చిల్డ్రన్ హాస్పిటల్స్లో పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ సర్జరీ ఉండదు, but we are lucky to have him and he is very committed pediatric surgeon and his passion is laparoscopic surgeon. Minimal hole surgery అంటారు కదా, కుట్లు వేయకుండా సర్జరీ చేస్తారు కదా. చాలా కాంప్లెక్స్ సర్జరీస్ కూడా డాక్టర్ గారు ఎండోస్కోపిక్ are laparoscopic surgery చేస్తారు. అండ్ ఇండియాలో అట్లా సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ చేసే కొంతమంది డాక్టర్స్లో ఈ డాక్టర్ గారు ఒకరు, శ్రీనివాస్ గారు ఒకరు. అండ్ ఆల్సో you urological surgery అంటే పిల్లల్లో వచ్చే కిడ్నీ ప్రాబ్లమ్స్కి ఆపరేషన్ లేకుండా వాపులకి దాంట్లకి చాలా బాగా సర్జరీ చేస్తారు.
సోషల్ మీడియాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను విమర్శిస్తూ తప్పుడు అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని జనసేన పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో అధికారికంగా ఫిర్యాదు చేశారు. రాజకీయ విమర్శల పేరుతో వ్యక్తిగత దూషణలు, అసత్య ప్రచారం చేయడం సహించబోమని జనసేన నేతలు హెచ్చరించారు. ఇటువంటి పోస్టులు ప్రజల్లో గందరగోళం సృష్టించి శాంతి భద్రతలకు ముప్పుగా మారుతున్నాయన్నారు. సోషల్ మీడియాను బాధ్యతాయుతంగా వినియోగించాలన్నారు. చట్టాన్ని అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఈ వ్యవహారం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పటంలో ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ఇచ్చిన పెద్దామె కోసం వచ్చి ఆమెకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆమెకి ఆమె కుటుంబానికి అండగా నిలబడిన మా పవన్ కళ్యాణ్ గారిని వైసీపీ పేటీఎం బ్యాచ్ ఏదైతే సోషల్ మీడియాలో ఆయన మీద ఆడవారని కూడా చూడకుండా, అది వృద్ధురాలని కూడా చూడకుండా ఆ పెద్దామెను కూడా అసభ్యంగా కళ్యాణ్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. దాని మీద మా జనసేన పార్టీ మా తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో ఈరోజు తన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారిని వెంటనే శిక్షించాలని చెప్పి, ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వైసీపీ ప్రతి ఒక్కరికి కూడా చెంపపెట్టులాగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇలాంటి వారికి మరొక్కసారి ఏదైనా ఇలా చేస్తే ఏదైనా సరే జన సైనికులు ఇప్పుడు మా నాయకుడిని దీంతో సానుకూలంగా నిమ్మలంగా ఉంటున్నారు. మా పవన్ కళ్యాణ్ గారు కనుక ఒక్కసారి కనుక ఆయన పర్మిషన్తో చేస్తే వైసీపీ ఏదైతే ఈ పేటీఎం వాళ్ళు ఉన్నారో మొత్తం పారిపోయేలాగా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అస్సాం ప్రజల సంస్కృతి అస్తిత్వానికి బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వస్తున్న చొరబాటుదారులే అతిపెద్ద ముప్పుగా మారారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆరోపించారు. ఈ చొరబాటుదారులను కాంగ్రెస్ పార్టీ తమ ఓటు బ్యాంకుగా పరిగణిస్తూ రాజకీయ లబ్ధి పొందుతున్నారని విమర్శించారు. అస్సాంలో జనాభా సమతుల్యత మారిపోతోందని, స్థానికులకు నష్టం జరుగుతోందని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ చొరబాట్లను నియంత్రించేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. దేశ భద్రత, సాంస్కృతిక పరిరక్షణ విషయంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పాలనలో ఈ సమస్యను పట్టించుకోకపోవడం వల్లే పరిస్థితి ఈ స్థాయికి చేరిందని అమిత్ షా వ్యాఖ్యానించారు.
भारतीय जनता पार्टी का संकल्प है न केवल आसाम, पूरे देश से चुन चुन कर हम घुसपैठिए को निकालने का काम करेंगे, चुन चुन कर। श्रीमद शंकर देव के स्मृति स्थान पर ये बांग्लादेशी घुसपैठिए थे, वो बरोबर था क्या? मैं बहुत मनपूर्वक बधाई देना चाहता हूं, इन्होंने इन पवित्र स्थान से घुसपैठियों को निकालकर फिर से नामघर की स्थापना करने का काम किया है। बीघा से ज्यादा भूमि घुसपैठियों से मुक्त कराई गई है। ये कांग्रेस सरकार इतने साल रही, उन्होंने आसाम आंदोलन के शहीदों के लिए कुछ नहीं किया।
బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్థాగత బలంపై కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారానికి దారితీయగా ఆ వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ మద్దతు తెలిపారు. మీడియా ప్రశ్నలకు స్పందించిన థరూర్ కాంగ్రెస్ పార్టీ కూడా సంస్థాగతంగా మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. రాజకీయ పార్టీల విజయానికి క్యాడర్ శక్తి, నిర్మాణాత్మక వ్యవస్థ కీలకమన్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఈ విషయంలో బలంగా ఉన్నాయన్న వాస్తవాన్ని గుర్తించి కాంగ్రెస్ కూడా తన వ్యవస్థను పునరుద్ధరించుకోవాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు పార్టీ లోపల చర్చకు దారితీస్తున్నాయి. రాబోయే ఎన్నికల దృష్ట్యా సంస్థాగత బలోపేతంపై కాంగ్రెస్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అసెంబ్లీలో కేసీఆర్ కి షేక్ హ్యాండ్ ఇచ్చి హుందాతనం చూపిన సీఎం, సభా సంప్రదాయాలకు తగ్గట్టు వ్యవహరించిన రేవంత్ రెడ్డి, సీఎం గౌరవానికి స్పందించిన కేసీఆర్ తీరుపై ప్రశంసలు, అహంకారం చూపిన కేటీఆర్ తీరుపై మెట్టు సాయికుమార్ విమర్శ. తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ జాగృతి మద్దతు. ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శ. హామీలిచ్చి అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శ. కళాకారుల హక్కుల కోసం నిరంతర పోరాటం చేస్తామన్న కవిత. పవన్ కళ్యాణ్ పై అసభ్య పోస్టులు పెట్టిన వ్యక్తి అరెస్టు డిమాండ్. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో జనసేన ఫిర్యాదు. సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణను సహించమన్న హెచ్చరిక. తప్పుడు ప్రచారం శాంతి భద్రతలకు ముప్పన్న జనసేన. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు పేర్లకు కేబినెట్ ఆమోదం. గ్రామ వార్డు పాలనకు కొత్త దిశ అన్న నాదెండ్ల మనోహర్. సచివాలయ వ్యవస్థలో నాణ్యత పెంచడమే లక్ష్యమని వెల్లడి. పేరు మార్పుతో పాటు పనితీరులోనూ మార్పు అవసరమని వ్యాఖ్య. బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్థాగత బలంపై దిగ్విజయ్ వ్యాఖ్యలకు మద్దతు. కాంగ్రెస్ కూడా కేడర్ బలోపేతం కావాలన్న శశి థరూర్. పార్టీ విజయానికి వ్యవస్థాగత బలం అవసరమన్న అభిప్రాయం. కాంగ్రెస్ లోపల కీలక చర్చకు దారితీసిన వ్యాఖ్యలు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.